లా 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 లా. అరే, ఇదేంటి? ఈ మొత్తం డేటా ఎక్కడికి వెళ్ళిపోయింది? అన్ని బుక్లో ఉన్న పేజెస్ ఎందుకు బ్లాంక్గా ఉండండి? మేడం కానన్ గో, ఇక్కడ ఒక ప్రాబ్లం జరగబోతుంది.
నేనేమనుకుంటున్నానంటే నాకు అవసరమైన పుస్తకాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెంటనే వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ ఇప్పుడు ఇది సాధ్యం కాదని అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఒకే దారి ఉంది. ఇక్కడున్న పుస్తకాలన్నిటినీ తీసుకొని వెళ్ళిపోతాను. బబుల్ గమ్ బమ్ బమ్ బూమ్. అన్ని పుస్తకాలు నా వెనకాలే రావాలి. ఎవరు దీన్ని గుర్తించకూడదు. దానికి నా వద్ద ఒక దారి ఉంది.
మేడం కానన్ గో,
అవును, Rudra ఎక్కడున్నాడు? అరే, ఈ బుక్స్ అన్ని ఎగురుకుంటూ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఏదో ప్రాబ్లం ఉంది. Rudra!
Rudra, వాడు సన్ సిటీలో ఉన్నప్పుడు కూడా నన్ను చాలా ఇబ్బంది పెడుతూనే ఉండేవాడు. మళ్ళీ ఇప్పుడు కూడా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఇప్పుడు Rudra నన్ను చూడడానికంటే ముందే నేను వెళ్ళిపోతాను. ఇప్పుడు ఫైట్ చేయడానికి నా వద్ద సమయం లేదు. నాకు కావలసిన పుస్తకాన్ని దొంగిలించడానికి ఇదే సరైన సమయం.
I do not understand. బుక్స్లో ఉన్న పేజెస్ బ్లాంక్ చేయడం వల్ల ఎవరికైనా ఏంటి లాభం?
మేడం కానన్ గో, ఎవరికో స్పెషల్ బుక్ కావాలనుకుంటా, అందుకే వాళ్ళు ఫ్రీక్వెంట్ గా బుక్స్ ను మారుస్తున్నారు. కానీ మన సార్ శబ్దం చేయగానే బుక్స్ అన్నిటినీ దొంగలించారు. మిస్ సెక్యూరిటీ, MBTV ద్వారా ఏదైనా క్లూ దొరికిందా?
Sir to say Rudra, but no. మాకు MBTVలో ఎవరి ఫేసు తెలియనే తెలియలేదు.
మిస్ సెక్యూరిటీ, మేము కూడా రికార్డింగ్ ఒకసారి చూడొచ్చా please? Miss security please pass. ఆ బుక్ పై ఉన్న బబుల్ లోపల ఎవరో ఉన్నారు. ఇతను బబుల్ మెజిషియన్ కదా? I know him. కానీ అతనికి బుక్ కి ఏంటి సంబంధం?
Rudra, మేము స్కూల్ మొత్తం వెతుకుతున్నాం. ఆయన ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా దొరుకుతారు.
లేదు మేడం కానన్గో, మనం అతన్ని ట్రాప్ చేయాలి. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, కానీ మీ సపోర్ట్ కావాలి.
You have my full support Rudra.
ఎవరు? ఎవరది? ఏంటి, నేను ఇక్కడ ఉండగా ఇన్ని బబుల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? సరే వెళ్ళి చూద్దాం. Bubble competition.
ఈ రోజు జరగబోయే బబుల్ కాంపిటీషన్ లో ఎవరు ఫస్ట్ రాబోతున్నారో వాళ్ళకి world best bubble man trophy దొరుకుతుంది.
ఈ కాంపిటీషన్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. చూద్దాం వాళ్ళందరూ అక్కడ ఏం చేస్తూ ఉన్నారు. ఈ బబుల్స్ అన్ని కూడా ఓ పెద్ద బబుల్సేనా? ఈ కాంపిటీషన్ లో పాల్గొని నేనేంటో వీళ్ళందరికీ చూపిస్తాను. ఇప్పుడు ఆ ట్రోఫీని గెలవబోయేది నేనే.
అరే next contestant.
Can I try? Can I try?
Yes, sure gentlemen.
Amazing, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
వా వా వా, సూపర్ గా ఉంది. వాళ్ళనికి పోటీ ఎవరినే లేదు. మీ ముందుకు మాకి బబుల్స్ మ్యాను ఏమీ లేదు. సార్, ట్రాఫీ మీకోసం వెయిట్ గా ఉంది. మీ దగ్గరకు వచ్చి ముందు పేరు చెప్పండి, ట్రాఫీని పెట్టుకోండి. చప్పటి కొట్టినా.
ఇదిగోండి.
ఫ్రెండ్స్, బబుల్ మ్యాన్ కి ఈ రోజు చాలా స్పెషల్. గట్టిగా చప్పట్లు కొట్టండి. 3 cheers for bubble man. Hip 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 hip.
Now let me introduce him to all of you. He's not only Bubble Man, అంటే the one and only the bubble magician. Claps.
Bubble magician? కాదు కాదు Rudra, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. నేను అందరిలాగే మామూలు మనిషినే. బబుల్స్ వదలడం నాకు చాలా ఇష్టమైన విషయం.
అలాగా, హాబీనా? బబుల్ మెజిషియన్, మీకు చాలా బాగా తెలుసు. మనమిద్దరం ఒకరికొకరు ఇంతకు ముందే బాగా తెలుసని. మీరే కదా బుక్స్ని దొంగలించింది. అసలు మీరు ఎందుకని దొంగలించారు? లేదంటే
నేనే బబుల్ మెజిషియన్. ఇలా చూడు Rudra, మునుపట్ల నువ్వు నన్ను తక్కువ అంచనా వేయకు. ఇప్పుడు నేను చాలా పవర్ఫుల్ గా తయారయ్యాను. బబుల్ ట్రబుల్లో నువ్వు చిక్కుకోకు, అందులో నేను కిల్లాడి. ఇంకా నువ్వు లూజర్.
లూజర్ ఎవరు, కిలాడి ఎవరనేది కాసేపట్లో తెలుస్తుంది. ముందు మీరు ఇది చెప్పండి, మీ పరిస్థితి అంత దారుణంగా ఉందా? లైబ్రరీ నుంచి బుక్స్ని దొంగలిస్తున్నారు.
చెడ్డ సమయం నా శత్రువులకే. నేను స్కూల్లో ఒక పుస్తకాన్ని వెతుకుతున్నాను. అందులో బబుల్స్ ని ఎక్స్ట్రీమ్ చేయడానికి పవర్ ఉంది. దాన్ని ఎలాగైనా నేను సంపాదించాలి. ఒక్కసారి ఒక్కసారి ఆ పుస్తకం నా చేతికి దొరికిందంటే తరువాత నా బబుల్స్ యొక్క పవర్ తో ఈ మొత్తం ప్రపంచాన్ని నేను శాసిస్తాను. నా దారికి నువ్వు ఇప్పుడు అడ్డు రాకు Rudra. వచ్చావంటే
లేదంటే Rudra వయసును చూసి Rudra మ్యాజిక్ నేనటికి సందేహించకండి.
Rudra, నీతో గొడవ పడ్డానికి నాకు ఇప్పుడు సమయం లేదు. నీ పని తర్వాత చెప్తాను.
బబుల్ మెజిషియన్ కి ఆ బుక్ అంత ఇంపార్టెంట్ అయితే అతను దాన్ని ఖచ్చితంగా దొంగలిస్తాడు. బుక్ని వెతుక్కుంటూ లైబ్రరీకి వెళ్ళుంటాడు.
లైబ్రేరియన్ సార్ చాలా బిజీగా ఉన్నట్టున్నారే. ఒకవేళ మీకు అబ్జెక్షన్ లేకపోతే ఈ లైబ్రరీలో ఉన్న పుస్తకాలన్నిటినీ నేను నాతో తీసుకువెళ్ళాలనుకుంటున్నాను.
నీ ఎప్పుడు అన్ని బుక్స్ ని దొంగిలించిపోతావు. నేను పర్మిషన్ ఇవ్వలేదు.
లైబ్రేరియన్ సార్, నేను మీకు రెస్పెక్ట్ ఇవ్వడానికి ఊరికే అలా అడిగాను అంతే. పుస్తకాలన్నిటినీ నేను తప్పకుండా తీసుకువెళ్తాను. నేను బబుల్ మెజిషియన్. నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను. బబుల్ బబుల్ గమ్ బమ్ బమ్ boom. పుస్తకాలన్నీ నా బబుల్ లోపలికి వచ్చేయాలి.
లేదు, ఈ కార్యం చేస్తే నన్ను నిన్ను వదలను.
పుస్తకాలన్నీ స్వింగ్ అవ్వాలి.
వద్దు, నేను ఇప్పుడు ఉండదు వల్ల ఎప్పటికీ చెయ్యలేదు.
Thank you. Break తర్వాత మళ్ళీ కలుసుకుందాం. Bye bye.
అదిగో బబుల్ మెజిషియన్. ఆగండి బబుల్ మెజిషియన్.
Rudra, నాకు ఆగడానికి సమయం లేదు, నీతో గొడవ పడ్డానికి సమయం లేదు. నేను పుస్తకాలన్నింటినీ తీసుకువెళ్తున్నాను, కానీ భయపడకు. నాకు కావలసిన పుస్తకాలు మాత్రం తీసుకొని మిగతా పుస్తకాలన్నింటినీ లైబ్రరీకి పంపించేస్తాను. Bye bye Rudra.
అరే, అది ఏంటిదక్కడ? ఇప్పుడే దాన్ని ఆపేస్తాను.
వాళ్ళని మా మమ్మీ దగ్గరే ప్రమాదం చేస్తున్నావు. ఇప్పుడు మమ్మల్ని నేను వదలను.
ఆ బబుల్ మెజిషియన్ తన ప్రొటెక్షన్ బబుల్ ని చూసుకొని గర్వపడుతున్నాడు. నేను తన బబుల్ ని పగల కొడతాను. అంతర్ మంతర్ కాళికలంతర్ చూ.
వద్దు మైరా, ఆపు.
మైరా, నువ్వు నన్ను ఇక్కడ క్యాక్టస్ తో పాటు ఇక్కడ ఇరికించేసావా?
Last time snow flakes plan work out అయ్యింది. Let's try once again. ఇబాయిస్కా జుబాయిస్కా snow flakes fall.
Rudra!
లేదు Rudra, ఈ పుస్తకాలన్నీ కింద పడిపోవడానికి నేను ఒప్పుకోను.
Rudra!
Bubble magician, నేను మిమ్మల్ని వదిలిపెట్టను.
Rudra, నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. Excuse me.
మీ సెక్యూరిటీ లైబ్రరీలో ఉన్న ప్రతి మూలని జాగ్రత్తగా చూడమని ఈగిల్ మ్యాన్తో చెప్పండి. బబుల్ మెజిషియన్ ఏ వైపు నుంచి లోపలికి రాకూడదు. వరుణ్, మైరా, మీరు ఆ బుక్స్ అన్ని తీసుకువెళ్ళి జాగ్రత్తగా లైబ్రరీలో పెట్టండి.
అసలు ఏం జరుగుతోంది?
హలో పిల్లలు, ముందుగా ఈ భోజనాన్ని నన్ను తినమంటారా? ఎందుకంటే నాకు చాలా ఆకలిగా ఉంది. I hope don't mind.
సరే సరే, మీరే ముందు తినండి. నాకు అసలు ఏమీ వద్దు, మీరే ముందు తినండి. మీరే తినండి.
<laughs> That's like good student. <laughs> రుద్రాకి నేను చెప్పిన మెసేజ్ తీసుకుని వెళ్ళి ఇవ్వండి, బబుల్ ట్రబుల్ లో చిక్కుకోవద్దని. నేను చాలా పెద్ద కిల్లాడి, అలాగే నేను చాలా పవర్ఫుల్. ఇంకా వాడు ఒక లూజర్. <laughs>
మెసేజ్ సెండ్ చేయాల్సిన అవసరం లేదు మెజిషియన్. రుద్ర ఇక్కడికే వచ్చేసాడు.
Oh no, sorry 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 sorry. చెప్పు, ఏం చెప్పాలి? మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం రుద్ర. ప్రస్తుతానికి లైబ్రరీలోని మిగతా పుస్తకాలన్నీ కలెక్ట్ చేయాలి. Bye bye.
Rudra!
లైబ్రరీకి త్వరగా నేను వెళ్ళాలి. ఐడియా! ఒకవేళ నేను లైబ్రరీకి వెళ్ళలేకపోతే బుక్స్ నా దగ్గరికి వస్తాయి కదా. Hello librarian sir, bubble magician లైబ్రరీకి వస్తున్నారు. కాసేపటికి బుక్స్ నా దగ్గర ఉంచుకుంటాను.
ఓకే Rudra.
ఇబాయిస్కా జిబాయిస్కా బుక్స్ పులీటో. ఇబాయిస్కా జిబాయిస్కా బుక్స్ పులీటో. హలో బబుల్ మెజిషియన్, ఇప్పుడు నేను ఫైటింగ్ కాదు, రీడింగ్ మూడ్లో ఉన్నాను. మీరు నన్ను ఎంతసేపు అయినా ఇలా బంధించి ఉంచొచ్చు. నేను ప్రశాంతంగా బుక్స్ చదువుకుంటూ ఒకవేళ మీకు కావాల్సిన బుక్ నాకు దొరికిందంటే అప్పుడు నేనేం చేస్తానో మీకు బాగా తెలుసు అనుకుంటా.
అంటే నాకు ఆ పుస్తకం కావాలంటే ఇప్పుడు రుద్రాని ఆ బబుల్లోంచి విడిపించి తీరాలి నేను. సరే రుద్ర, నిన్ను నేను ఇప్పుడు విడుదల చేస్తున్నాను.
ఆగు!
రుద్ర, నేను పుస్తకం మాత్రమే తీసుకువెళ్ళాలనుకున్నాను, కానీ నువ్వు నా దారికి అడ్డొచ్చి ఇక్కడ అందరికీ సమస్యలు సృష్టిస్తున్నావు.
రుద్ర, మమ్మల్ని కాపాడు! రుద్ర, రుద్ర కాపాడు! రుద్ర, రుద్ర, కాపాడు!
రుద్ర, ఇప్పుడు ఈ ఆట పూర్తిగా నీ చేదాటి పోయింది. ఒకవేళ ఇక్కడున్న వాళ్ళందరినీ నువ్వు కాపాడాలనుకుంటే ఈ పుస్తకాలన్నీ నాకిచ్చేయి, లేదంటే ఇక్కడున్న అందరూ ఒక్కొక్కరు షార్క్ నోటిలో పడిపోతారు.
బబుల్ మెజిషియన్, రుద్ర వయసును చూసి రుద్ర మ్యాజిక్ నేనటికి సందేహించకండి. ఈ బైస్కా జిబాయిస్కా బుక్స్ స్ట్రింగిటో.
మీరందరూ ఇక్కడ సేఫ్గా ఉంటారు. ఎక్స్క్యూజ్ మీ, నేను ఇప్పుడే వస్తాను. ఒకరికి గుణపాఠం చెప్పాలి. బబుల్ మెజిషియన్, ఇప్పుడు మీరు నా కస్టడీలో ఉన్నారు, గుర్తు పెట్టుకోండి. తిరిగి వెళ్ళిపోండి, లేదంటే.
నేను తిరిగి వెళ్ళడం అంటూ జరిగితే అది పుస్తకంతోనే Rudra. Bubbles creator. <laughs> Rudra, నేను నీకు చెప్పాను కదా, నీకు బబుల్ ట్రబుల్లో చిక్కుకోకు అని. నేను చాలా పెద్ద కిల్లాడిని, అంతేకాదు పవర్ఫుల్ కూడా. నువ్వే లూజర్.
ఇబైస్కా జిబైస్కా ఐస్ క్రియేటో. ఇబైస్కా జిబైస్కా స్మాల్ సైజ్ క్రియేటో.
లేదు, నో, లేదు.
బబుల్ మెజిషియన్, మీరు చేసిన పని మీకే రివర్స్ అయ్యింది. ఇప్పుడేం చేయబోతున్నారు? ఇబైస్కా జిబైస్కా బూమ్ చెక్ చెక్ బూమ్.
వద్దు Rudra, వద్దు, నన్ను వదిలే, కాపాడు, నన్ను వదిలే Rudra, వద్దు Rudra, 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 నన్ను కాపాడు, నన్ను కాపాడు Rudra. I'm sorry, I'm sorry, very very sorry, నన్ను కాపాడు. ఆ షార్కులు చూస్తే నాకు భయంగా ఉంది. నేను నీకు మాటిస్తున్నాను, నేను నీకు మాటిస్తున్నాను, ఇంకెప్పుడు తిరిగి రాను. వద్దు, నో.
Rudra, ఇక నువ్వు రిలాక్స్గా ఉండు. ఈ బొబ్బుల్ మెజిషియన్కి సరైన దండన మెజిషియన్ కోర్టులో సార్ మెజిస్ట్రికో ఇస్తారు. He is helpless no. ఒకవేళ పొరపాటున తప్పించుకొని వచ్చినా ఈయనకి బుక్స్ అనేవి ఎప్పటికీ దొరకనే దొరకవు.
ఇబైస్కా జిబైస్కా all books go to library.
Rudra, thank you very much. You are always a saviour. Give cheers for Rudra.